అదే పద్ధతిలో ముందుకు పోతే సమైక్య రాష్ట్రంలో మా కష్టాలు తీరవని ఖచ్చితంగా మా రాష్ట్రం కోసం, తెలంగాణ కోసం నేను ఉద్యమాన్ని ప్రారంభిస్తా అని చెప్పడం జరిగింది. తెలంగాణ అంటే అలుసైపోయింది అప్పటికి, వలస పాలకుల యొక్క ప్రయోగశాలగా మారింది ఆనాటికి. ఆ ఏం చేయగలుగుతారులే తెలంగాణ అమాయక ప్రజలు, ఎక్కువ మాట్లాడితే కేసులు పెడతాం, లాఠీ చార్జీలు చేస్తాం, కాల్చి పారేస్తామనే అహంకారంతో ఉన్నారు ఆనాటి సమైక్య పాలకులు. ఎందుకంటే ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వాన్ని శాసించేది వాళ్ళు, కేంద్రం వాళ్ళ చేతుల్లో, రాష్ట్రం వాళ్ళ చేతుల్లో. ఇరవై సంవత్సరాలు మేమే ఉంటామని చెప్పి విర్రవీగేంత అధికార మదంతో కళ్ళు మూసుకుపోయిన ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. నా మాటలు ఖాతరు చేయలేదు. చాలామందికి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడే తెలుసు, కానీ ఉద్యమం ఎగిరింది ఆ కరెంటు ఛార్జీల పెంపుతో. నేను రాసిన బహిరంగ లేఖతోనే ఉద్యమానికి బీజం పడింది అని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తొమ్మిది పది నెలల పాటు విపరీతమైన మేధో మదనం, ఏం చేయగలం, ఏం చేయలేం, మన అసహాయ స్థితి ఇంతేనా, గుడ్లలో నీళ్లు గుడ్లలో కుక్కుకోవాల్సిందేనా, ప్రత్యామ్నాయం లేదా, ఏదైనా మార్గం ఉందా లేదా, ఎక్కని కొండలేదు, మొక్కని బండలేదు. అనేక మందిని, వేలాది మందిని నేనే స్వయంగా సంప్రదించాను. కొన్ని వేల మందితో ఆరేడు నెలల పాటు విపరీతమైనటువంటి బ్రెయిన్ స్టార్మింగ్ అంటే మేధో మదనం, లాభం లేదు, గత్యంతరం లేదు, తెలంగాణ రావాల్సిందే, తెలంగాణ కోసం పోరాటం చేయాల్సిందే అనే నిర్ణయానికి, స్థిరమైన నిర్ణయానికి వచ్చినాం. మార్గం ఏమిటి? కారు చీకటి, నా వెంట పిడికెడు మంది వ్యక్తులు, గుండె దిటవు చేసుకొని భగవంతుని మనసులో స్మరించుకొని ధర్మం గనక ఉంటే, న్యాయం గనక ఉంటే తప్పకుండా తెలంగాణ సమాజం విజయాన్ని సాధిస్తుందని, హింస లేనటువంటి, కొనసాగగలిగేటటువంటి ప్రశాంతమైనటువంటి ఉద్యమాన్ని చేపట్టాలని నిర్ణయించి రాజకీయ పందాలోనే తెలంగాణ సాధించాలని సంకల్పించి ఆ బాట మనం పట్టినాం.
ఆ ఉద్యమంలో మీరందరూ కూడా పాత్రధారులే. ఎన్నో త్యాగాలు, ఎన్నో రాజీనామాలు, ఎన్నో ఉప ఎన్నికలు, ఢిల్లీ యాత్రలు, పక్షి తిరిగినట్టు నేను మొత్తం తెలంగాణ తిరగడం, ప్రభంజనంలాగా జనం ఎక్కడికి పోయినా జేజేలు పలకడం, యువత, విద్యార్థులు, మహిళలు అందరూ కూడా భాగస్వాములు కావడం ఒక ఉప్పెన సృష్టించినాం. మొదట్లో వాగ్దానం చేసినటువంటి ఢిల్లీ పెద్దలు అహంకారంతో ఏం చేయగలరులేని మళ్ళీ ఉద్యమాన్ని కాలరాసేటువంటి కుట్రలు చేసినారు. చాలా చాలా ప్రయత్నాలు చేసేసినారు. గులాబీ జెండా ఇంక అయిపోయింది దీని పని అని ప్రచారాలు మొదలుపెట్టినారు. మీ అందరికీ గుర్తున్నది, ఆనాడు మన తెలంగాణలో ఉన్నటువంటి ఆనాటి అధికార పార్టీ పెద్దలు కావచ్చు, ఇతర పార్టీల వాళ్ళు కావచ్చు, మనల్ని అవమానం చేసినారు, అవహేళన చేసినారు. ఎక్కడైతుందయా తెలంగాణ అని మాట్లాడినారు. కానీ మనం ఏనాడు కూడా ధైర్యం చెడలేదు. ఈరోజు కరీంనగర్ ఎంపీగా ఉన్న మిత్రుడు వినోద్ కుమార్ గారు, వారు లేరు కానీ దేశం చిన్నమల్లయ్య గారు అని చెప్పి హుస్నాబాద్ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఉండేవారు. వారి ఇంట్లో కూర్చున్నాం, మాట్లాడుతూ ఉన్నాం, రాత్రి మూడైతా ఉంది. వినోద్ గారు నన్ను అమాయకంగా అడిగినాడు, సార్ ఏమవుతుంది ఈ పోరాటం, ఎక్కడి దాకా పోతుంది? చెప్పిన వినోద్ గారు, ఈ ఉద్యమం ఏమవుతుంది అనేది మనకుండేటువంటి కన్విక్షన్ మీద, సిన్సియారిటీ మీద, మన మొండి పట్టుదల మీద, మన ధైర్యం మీద ఆధారపడుతుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం కనుక దీన్ని కొనసాగించగలిగితే మొత్తం సమాజం ఒక నాటికి ఒక దిక్కే నిలబడి బరిగీసి పెట్టుదా తెలంగాణ అక్కడ అని చెప్పి దేశాన్ని అడుగుతుంది. ఆ రోజు దాకా మనం పనిచేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మీ అందరి దీవెనలతో, యావన్ మంది ప్రజానీకం యొక్క మద్దతుతో రెండు వేల ఒకటి ఇరవై ఏడు ఏప్రిల్ నాడు జల దృశ్యంలో పిడికెడు మందితో నేను ఒక ప్రతిజ్ఞ తీసుకున్నాను. ప్రాణం పోయినా సరే ఎట్టి పరిస్థితులలో మడమ తిప్పను, ఉద్యమ బాట వీడను, ఎత్తిన జెండా దించను, ఒకవేళ దించితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని ఆనాడు తెలంగాణ సమాజానికి నేను చెప్పడం జరిగింది.
నా మాటను విశ్వసించినటువంటి తెలంగాణ ప్రజలు, యువత, విద్యార్థులు, మహిళలు అందరూ కూడా అన్ని సందర్భాలలో కలిసి వచ్చి కదిలి వచ్చి అద్భుతాలు చేసినారు. ఢిల్లీలో కొద్ది కాలం నేను కేంద్ర మంత్రివర్గంలో ఉండే టైంలో అనేక పార్టీలను, ముప్పై ఆరు పార్టీలను ఒకటికి పది సార్లు, ఇరవై సార్లు బర్ధన్ గారు ఉండేవారు, C P I all India general secretary చనిపోయినారు, ఇప్పుడు లేరు. అజయ్ భవన్ అని ఆ సిపిఐ కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీని ఒప్పగించడానికి, ఒప్పించడానికి ముప్పై ఎనిమిది సార్లు నేను ఆయన దగ్గరికి పోవడం జరిగింది. నువ్వేమైనా పిచ్చోనివా అని అడిగిండు ఆయన నన్ను. పిచ్చోని నేను తెలంగాణ పిచ్చోని, నీ దయా అని చెప్పిన. Mister Rao, now you don't relent, okay I will support.